శంకరాచార్యులు గారు దక్షిణామూర్తి స్తోత్రంలో ఆ దక్షిణామూర్తికి తన ప్రణమును అర్పిస్తూ మనకి ఇవ్వవలసిన సలహాలన్నీ ఇచ్చారు. ఎందుకంటే అదంతా కూడా మౌనంగా బోధించిన బోధే. ఆ బోధనే మళ్ళా శంకరాచార్యులు వాళ్ళ శిష్యులు మనకి అనువదించి అనువదించి చెప్పడం జరిగింది. అందులో ఒక జ్ఞాని ఎదగుదల ఎలా ఉంటుంది అన్నది మనకి వివరించడం జరిగింది. ఫస్ట్ పాయింట్, మనము గురువు ద్వారా విన్న జ్ఞానాన్ని శ్రవణ మననాల ద్వారా అర్థం చేసుకుని ఆ జ్ఞానాన్ని తన స్వానుభవంగా మలుచుకోవాలి అనే తపన సాధకుడికి ఉండాలి. మళ్ళీ ఒకసారి చెప్తాను. గురువు ద్వారా విన్న జ్ఞానాన్ని అంటే గురువు మనకి చెప్పాడు. ఫస్ట్ ఏం చెప్పారు? ఆత్మే నువ్వు, శరీరం నువ్వు కాదు, నువ్వే కాదు సృష్టిలో సకల జీవులు ఆత్మస్వరూపమే అని ఎప్పుడైతే చెప్పాడో మరి ఈ జ్ఞానాన్ని మనము వంట పట్టించుకున్నాం. అది శ్రవణం ద్వారా మననం ద్వారా. అంటే విన్నాం ఫస్ట్, విన్నాకేం చేసాం? పదే పదే అందరికీ చెప్పాం. ఈ అందరికీ చెప్పడమే మరణం అయ్యింది మనకి. అందుకే Patriji చాలా తెలివిగా ఏం చేశారు, ఆయన జాబ్ ఏంటంటే మార్కెటింగ్. ఆ మార్కెటింగ్ తెలివితేటలన్నీ ఈ జ్ఞానంలో ఉపయోగించారు. ఏంటి అంటే మన చేత చెప్పించారు అందరికీ. ఎప్పుడైతే పది మందికి ఆత్మే మనం, భగవంతుడు అంటే ఆత్మే, సృష్టిలో సకల జీవులు ఆత్మస్వరూపులే అనే ఇది మనకి చెప్పి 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 మనలో మరణమైపోయింది. మనం ఎంత మందికి చెప్తామో అంత బాగా మననం చేసుకున్నాం. అంటే ఇప్పుడు ఏమైంది? గురువు ద్వారా శ్రవణం చేసాం, పది మందికి చెప్పి మననం చేసుకున్నాం. ఈ మననం చేసుకున్న జ్ఞానాన్ని తన స్వానుభవంగా ఉండాలి అనే తపన మనకి ప్రతి వాళ్ళకి ఉండాలి. అంటే విన్నది అంతే అని అనుకోకుండా అది మన స్వానుభవానికి తెచ్చుకోవాలి అని మనస్సుని నిలకడగా జ్ఞానానికి ఉంచుకోగలుగుతారు. ఇవన్నీ చెప్పి వినడం ద్వారా స్వానుభవంలోకి మార్చుకోగలగాలి అంటే మనము ఎప్పుడు కూడా ఈ తపన మనలో ఉంటే మనం మొదటి మెట్టు ఎక్కినట్టుట. విన్నది విన్నట్టు వదిలేయడం, మరి గురువు చెప్తే అక్కడే వదిలేసి ఇంటికి వెళ్ళి మనం వ్యవహారాలు చేసుకోవడము కాదు. సాధనకి మొదటి మెట్టు, ధ్యానానికి మనం మొదటి మెట్టు ఎక్కాము అంటే విన్నది మనం పది మందికి చెప్తున్నది మన అనుభవంలోకి తెచ్చుకోవాలి అని మన మనసులో నిర్ణయించుకోవాలి అని తీవ్ర తపన మనకి ఎప్పుడైతే వస్తుందో మనం మొదటి మెట్టు ఎక్కినట్టు. అంటే ఆత్మ నువ్వు అని తెలిసినప్పుడు అది తెలుసుకోవాలనే తీవ్ర తపన ఉండడమే సాధన చెయ్యడం అండి.